ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళొచ్చి ఆకు మీద పడ్డా చిరిగేది ఆకుకే నష్టం అని అంటూ ఉంటారు పెద్దలు ఒక సామెత. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో నిఖిల్కి ఈ సామెత కరెక్ట్ గా సరిపోతుందనే చెప్పాలి. ఇక ఎందుకు ఈ సామెత చెప్పాననేది ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇక అసలు విషయానికి వస్తే ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ ని హౌస్ లోకి పంపించి హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని నామినేషన్ చేయమనడం అనేది ఈ విషయం తెలిసిందే. ఇక ఇందులో భాగంగా ప్రస్తుతం లైవ్ లో ఇంకా నామినేషన్ ప్రక్రియ జరుగుతుంది. అయితే సీత నిజంగా నిఖిల్ మీద చాలా పెద్ద స్టేట్మెంట్ అయితే పాస్ చేసేసింది. ఇక సీత నిఖిల్ ని నామినేషన్ చేస్తూ చెప్పిన రీజన్ ఏంటంటే, నిఖిల్ నువ్వు అమ్మాయిల ఎమోషన్స్ తో ఆడుకుంటున్నావు, అంతేకాదు అవసరానికి అమ్మాయిలను వాడుకుంటున్నావు, అది నాకు నచ్చట్లేదు అంటూ నిజంగా సీత ఇంత పెద్ద రియాలిటీ షోలో ఇంత పెద్ద బిగ్ స్టేట్మెంట్ ఎలా పాస్ చేసింది అనేది నిఖిల్ మీద అస్సలు అర్థం కావట్లేదనే చెప్పాలి. ఇక ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడూ కూడా నిఖిల్ అమ్మాయిల దగ్గరికి వెళ్ళింది లేదు, అమ్మాయిలే వచ్చి నిఖిల్తో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. సోనియా కానివ్వండి, అలాగే సీత కానివ్వండి, అలాగే యష్మి కానివ్వండి, ఇలా ప్రతి అమ్మాయి కూడా నిఖిల్ దగ్గరకు వచ్చి నిఖిల్ ఓట్స్ ఏమన్నా పడతాయనే తరహాలో ఏమో గాని, కానీ ఇప్పుడు ప్లేట్ ఫిరాయించి సీత నిఖిల్ అమ్మాయిల ఎమోషన్స్ తో ఆడుకుంటూ అమ్మాయిల అవసరాలతో వాడుకుంటున్నాడని అనడం ఎంతవరకు కరెక్టు? దీంతో నిఖిల్ కూడా డిఫెండ్ బాగానే చేసుకున్నాడనే చెప్పాలి నామినేషన్లో. సీత, నువ్వు హౌస్లో ఉండుంటే ఇప్పటికీ కూడా నువ్వు నాతో మాట్లాడేదానివి, కానీ నువ్వు బయటికి వెళ్ళావు కాబట్టి బయట ఏం జరుగుతుందో అది తీసుకొని మాట్లాడుతున్నావు. నేనెప్పుడు కూడా ఎవ్వరితోనే కూడా ఎమోషన్స్తో ఆడుకోలేదు, ఇంకా నా వల్ల వాళ్ళు బాధపడకూడదని ఆ బాధను నాలో దాచుకున్న సందర్భాలు ఉన్నాయి. నా వల్ల ఎవరు కూడా ఒక్కసారి కూడా ఇదవ్వకూడదన్న ఆలోచనలో ఉన్నవాడిని నువ్వు ఇంత పెద్ద స్టేట్మెంట్ ఎలా పాస్ చేస్తావు? నేను అమ్మాయిలను వాడుకున్నావు అంటున్నావు, ఏ విధంగా వాడుకున్నాను? గేమ్ పరంగా వాడుకున్నానా, లేకపోతే నామినేషన్స్ టైంలో అడ్డు పెట్టుకొని ఆడుకున్నానా? ఒక్క మాట చెప్పు అని అనేసరికి సీత ఏం మాట్లాడాలో తెలియలేదు. అంతేకాకుండా ఎమోషన్స్తో ఆటలాడుకోవడం నాకు చేత కాదు మీలాగా, ఎందుకంటే అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం లేనప్పుడు ఒకలాగా. ఏదేమైనా సరే ఈరోజు అంతా బాగా తెలిసిందే, ఎవరు నా ఎమోషన్స్తో ఆడుకున్నారో ఎవరు మీ ఎమోషన్స్తో ఆడుకున్నామంటూ చివరి పంచిచ్చాడు నిఖిల్. నిజానికి చెప్పాలి అంటే నిఖిల్ చాలా సందర్భాల్లో ఎప్పుడూ కూడా ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో అని ఎవ్వరి మనసు నొప్పించేవాడు కాదు. కానీ హౌస్లోకి వెళ్ళిన కంటెస్టెంట్స్ అందరినీ కూడా నిఖిల్ని ఇలా టార్గెట్ చేసి మాట్లాడటం ఎంతవరకు కరెక్టు? అందులోనూ సీత ఇంత పెద్ద స్టేట్మెంట్ పాస్ చేయడం ఎంతవరకు కరెక్టు? నిజంగా నిఖిల్ అమ్మాయిల ఎమోషన్స్తో ఆడుకున్నాడా లేదా అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు తెలియజేసిన దాన్ని బట్టే జనాలకి అర్థమవుతుందనే చెప్పాలి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.